కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జిలకర, వాము, ధనియాలు, మెంతులు.
మిగిలింది కదా, చల్లగా ఉంది కదా, ఎవరు తినరు కదా అనేసి ఫస్ట్ మీరే తీసేసుకోకండి. ఎందుకంటే మనమేమి డస్ట్ కాదు, డస్ట్బిన్ కాదు అని మన కడుపులో పోయి వేసుకోవడానికి వాళ్ళు. హలో అందరికీ, నేను Mee Geethu maccha. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు వీడియో వచ్చేసి వెయిట్ లాస్ జర్నీ అనమాట. సో ఎలాంటి డైట్ లేకుండా అండ్ ఎక్సర్సైజ్ లేకుండా ఈజీ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మంచిగా ఒక weight loss drink అనేది నేను చెప్తాను. అండ్ ఇదైతే చాలా ట్రస్టెడ్ అనమాట. మీరు మంచిగా త్రీ మంత్స్ లేదా సిక్స్ మంత్స్ కంటిన్యూగా వాడినాక, అంటే తాగినాక మీకు వెయిట్ లాస్ అనేది లేకపోతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది అండ్ నా విషయంలో వర్క్ అయింది. సో అందుకనే నేను షేర్ చేస్తున్నాను. నేనైతే ఇది నా సొంతంగా అయితే ట్రై చేయలేదు, నేను కూడా యూట్యూబ్లోనే చూశాను three years two years back అనమాట. సో అప్పుడు మా బాబు పుట్టాడు. సో అప్పటి నుంచి నేను వే టమ్మీ వచ్చిందనమాట. నేను వెయిట్ అనేది నార్మల్గానే ఉన్నాను, బట్ టమ్మీ అనేది ఎక్కువ వచ్చేసింది, బెల్లీ ఫ్యాట్ అనేది టమ్మీ దగ్గర. సో అది తగ్గాలని నేను అప్పటి నుంచి అనుకున్నాను అనమాట. సో అప్పుడు కొన్ని డేస్ ఒక వీడియోలో చూశాను. సో కింద కూడా కమెంట్స్ చాలా వరకు వర్కౌట్ అయింది అయిందని చాలామంది అన్నారు. సో నేను కూడా ట్రై చేద్దామని కొన్ని డేస్ ట్రై చేశాను. బాబు కూడా కొద్ది కొద్దిగా పాలు అనేది ఆపేశాక నేను స్టార్ట్ చేశాను. రిజల్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. మనం డైలీ అయితే తాగలేము, సో తాగినంత వరకు మీ ఫ్రీ టైంలో కొన్ని డేస్ అలా తాగుదామని పెట్టుకోండి, తప్పకుండా వర్క్ అవుతుంది. త్రీ మంత్స్ అయితే కంపల్సరీ తాగండి, అప్పుడైతే రిజల్ట్ అనేది బాగుంటుంది. నుంచి అయితే ఏం తీసుకోనక్కర్లేదు, మన ఇంట్లో మనం ఉన్న దాంట్లోనే చేసుకోవచ్చు. అండ్ బెస్ట్ ఆప్షన్ అనమాట, ఏవి కొనక్కర్లేదు. అండ్ ఇది మార్నింగ్ నైట్ తాగవచ్చు. మంచి రిజల్ట్ ఉండాలంటే మార్నింగ్ నైట్ తాగాలి. మీకు అంత టైం లేదు అనేస్తే మార్నింగ్ అయితే తప్పకుండా ఈ డ్రింక్ని అయితే తీసుకోండి. దీనివల్ల మనకు చాలా అతి ముఖ్యమైన బెనిఫిట్ ఏంటంటే పీరియడ్స్ అనేటివి రెగ్యులర్ అవుతాయి. మనకు కావాల్సింది అదే కదా. చాలా ఉమెన్స్కి పీరియడ్స్ అనేటివి ఇర్రెగ్యులర్ ఉంటాయి, కొందరికి త్రీ మంత్స్కి, కొందరికి టూ మంత్స్కి అలా వస్తూ ఉంటాయి అనమాట. సో ఈ డ్రింక్ వల్ల మనకు బెస్ట్ ఇంకొకటి ఏంటి బెనిఫిట్ అంటే పీరియడ్స్ కూడా చాలా రెగ్యులర్ అవుతాయి, మీరే చూస్తారు. దీనివల్ల మనం ఎలాంటి వర్కౌట్స్ కానీ డైట్ కానీ ఏవి చేయకుండా నార్మల్గా స్లోగా తగ్గుకుంటూ టమ్మీ అనేది తగ్గుకుంటూ లేదా వెయిట్ అనేది తగ్గుకుంటూ వెళ్ళవచ్చు, మనం కష్టపడక్కర్లేదు. విషయం ఏంటి అంటే నేను ఫిఫ్టీ ఎయిట్ కేజెస్ ఉన్నాను మా బాబు నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. సో ఇప్పుడు నేనైతే ఫార్టీ ఎయిట్ ఫార్టీ నైన్ అనమాట. సో అంత వెయిట్ అనేది నేను లాస్ అవుతున్నాను, లాస్ అవుతూ వచ్చానమాట. సో మీరు కంటిన్యూ అయితే లాంగ్ టైం అయితే చేస్తుండాలి, three months six months one year అయితే ది బెస్ట్గా వర్కౌట్ అవుతుంది. బట్ దీంతో పాటు మీరు బేసిక్స్ అయితే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్సర్సైజ్ చేయనక్కర్లేదు, నేను ఒప్పుకుంటాను. ఉమెన్స్కి ఎక్సర్సైజ్ అనేది చేసేంత టైం అందరికీ ఉండదు. అది మ్యారేజ్ కాని వాళ్ళకైతే టైం ఉంటుంది అండ్ అది ఒక బాగుంటుంది. బట్ మనకైతే అంత టైం ఉండదు, పిల్లలతోటి హస్బెండ్ తోటి ఇంట్లో పనులతోటి సరిపోతుంది కదా. సో మనం చేయాల్సిన బేసిక్ ఏంటి అంటే ఫుడ్ విషయంలో కొద్దిగా మనం మనం ఒక బార్డర్ అనేది పెట్టుకోవాలి. ఏంటి అంటే ఆయిల్ ఫుడ్ తగ్గించాలి అండ్ వాటర్ ఎక్కువ తాగాలి, నైట్ తొందరగా తిని తొందరగా పడుకోవాలి. తొందరగా పడుకోకపోయినా ఏం కాదు, కానీ తొందరగా తినేస్తే బెస్ట్ అనమాట. సో ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఎట్లాగో మీ పిల్లలకు మంచి ఫుడ్డే పెడతారు కదా, ఆ ఫుడ్నే మీరు కూడా తీసుకోండి. ఏది పడితే అది మీరు తినేయకండి. అండ్ మిగిలింది కదా, చల్లగా ఉంది కదా, ఎవరు తినరు కదా అనేసి ఫస్ట్ మీరే తీసేసుకోకండి. ఎందుకంటే మనమేమి డస్ట్ కాదు, డస్ట్బిన్ కాదు అని మన కడుపులో పోయి వేసుకోవడానికి. వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు ఎంత ఆరోగ్యంగా ఉండాలని మనం ఎలా చూస్తామో అంతే ఆరోగ్యంగా మనం ఉండాలని మనం కూడా అనుకోవాలి. ఎందుకంటే వీళ్ళందరి సరౌండింగ్లో వాళ్ళందరినీ చూసుకునేది మనమే. సో మనం బాగుంటే వాళ్ళందరినీ హ్యాపీగా చూసుకోగలుగుతాము. ఉమెన్ అనేది వాళ్ళు స్ట్రాంగ్ ఉంటేనే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, అత్తమామ, హస్బెండ్, అమ్మ వాళ్ళు, పిల్లలు అందరూ బాగుంటారు. మనం ఎన్నో రీల్స్లో చూస్తాం, వీడియోస్లో చూస్తాం, డాక్టర్స్ చెప్తారు ఉమెన్ బాడీలో చాలా చేంజెస్ వస్తాయి అనేసి. వాళ్ళకు కూడా చేంజెస్ వస్తున్నాయి, బట్ వాళ్ళది వాళ్ళు చూసుకోరు, పక్క వాళ్ళని అనడమే పక్క వాళ్ళ పని. సో అవన్నీ పట్టించుకోకుండా మనం అనేది ముందుకెళ్ళాలి. చాలా విషయాలు చెప్పుకోవచ్చు, బట్ లెంత్ అవుతే కూడా ఎవరు వీడియో అనేది చూడరు, స్కిప్ చేస్తూ ఉంటారు. సో అందుకనే ఈ వీడియోని ఇక్కడితోటి ఎండ్ చేస్తూ, ఎండ్ అంటే మొత్తానికి ఎండ్ కాదు, డ్రింక్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను. అండ్ ఎప్పుడెప్పుడు తీసుకోవాలి అండ్ అవన్నీ విషయాలు నేను డ్రింక్ చేస్తూ చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
అయితే నేను ఫుల్గా ఒకసారి అయితే నన్ను చూపిస్తున్నాను. ఎందుకు అంటే నేను లావుగా ఉన్నానా లేకపోతే మళ్ళీ బక్కగా అయ్యానా, టమ్మీ తగ్గిందా అనేది మీకు కూడా తెలుస్తుంది కదా చూస్తే. సో కొద్దిగా టమ్మీ ఉంది, సో అది కూడా తగ్గాలనేసి నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. అండ్ ఇదైతే నేను నైట్ నానబెట్టినవి. సో ఇప్పుడు ఎంటీ స్టమక్ తోటి పది నిమిషాలు మంచిగా మరగనిచ్చాక హాఫ్ చెక్క నిమ్మరసము మంచిగా పిండేసుకొని గోరువెచ్చగా అయ్యాక తాగేస్తానమాట. సో ఇది తాగాక మనం హాఫ్ అన్ అవర్ ఏం తినకూడదు, తాగకూడదు. సో ఇది ఎలా రెడీ చేసుకోవాలంటే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వాము, జీలకర్ర, ధనియాలు, మెంతులు. సో అన్నీ half teaspoon half teaspoon తీసుకుంటే సరిపోతుంది. వామును జీలకర్రను అయితే ఇలా వన్ మినిట్ వేయించుకోవాలి. కొద్దిగా వాటిలో వేడి చేసే గుణం ఉంటుంది కాబట్టి కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని మెంతులు, ధనియాలు కూడా వేసేసుకోవాలి హాఫ్ టీ స్పూను. తర్వాత టూ ఫిఫ్టీ ఎంఎల్ కంటే కొద్దిగా ఎక్కువనే వాటర్ వేసేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా మరిగిన తర్వాత అవి తగ్గిపోతాయి కాబట్టి ఎక్కువ కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. వీటిని మంచిగా నానబెట్టేసుకొని నేను చెప్పిన ప్రాసెస్లో అయితే తాగాలి. అండ్ మీరు ఈవినింగ్ కూడా తీసుకోవాలి అనుకుంటే మీరు ఇది తాగాక మళ్ళీ దీన్ని స్టార్ట్ మళ్ళీ వేసేసుకొని వాటర్ వేసేసి పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ ఈవినింగ్ వరకు ఎయిట్ అవర్స్ అవుతాయి, మళ్ళీ తాగేయచ్చు. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.